నా పేరు కిరణ్, తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మద్దూరు కేంద్రంలో Municipal Workers Union general body సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయ విషయం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి 60,000 మంది కార్మికులు, మున్సిపల్ కార్మికులు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి అనేక మున్సిపాలిటీలలో ఈఎస్ఐ, పిఎఫ్లు అమలు కావట్లేదు. వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 60 జీవోను కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనీసం కార్మికులకు రక్షణ పరికరాలు అయినటువంటి ఆప్రాన్స్ కానీ, టార్చ్ లైట్స్ కానీ, లేదా గ్లౌజులు కానీ, షూస్ కానీ, ఇవి ఏవి కూడా అమలు కావట్లేదు. వెంటనే వీటిని అమలు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రత్యేకించి మద్దూరు మున్సిపాలిటీలో ఇది జనవరి 27వ తారీఖున అప్గ్రేడ్ అయింది 2025న. కానీ అప్గ్రేడ్ అయిన నాటి నుండి ఇక్కడ 60 జీవో అమలు కావాల్సి ఉండే, కానీ 60 జీవో అమలు కావట్లేదు. ఇక్కడ మున్సిపల్ కార్మికులకు కనీసం కనీసం జీతాలు కూడా అమలు చేయడం లేదు. 9,500 రూపాయలు గుండుగుత్తగా ఇచ్చి ఆ జీతం తీసుకోమని మాట్లాడుతున్నారు. మేము డిమాండ్ చేసే విషయం ఏంటంటే, ఎప్పుడైతే మున్సిపాలిటీ అప్గ్రేడ్ అయ్యిందో ఆనాటి నుండి 60 జీవో అమలు చేసి కేటగిరీల వారీగా వేతనాలు ఇవ్వాలని, మొదటి కేటగిరీకి సంబంధించి 15,600, రెండవ కేటగిరీకి సంబంధించి 19,700, మూడవ కేటగిరీకి సంబంధించి 22,750 రూపాయలు చట్టంలో ఉంది, జీవోలో ఉంది. ఆ జీవోని మద్దూరు కార్మికులకు వెంటనే అమలు చేసి జీతాలు చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ చెల్లించని ఎడల కార్మికులమంతా కలిసి మేము ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్టోబర్ 30వ తారీఖున సిడిఎంఏ కార్యాలయం ముందు జరిగేటటువంటి ధర్నా కార్యక్రమానికి మద్దూరు మున్సిపాలిటీ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాం.